అందరికీ నమస్కారం. నేను హిందూ ప్రోగా ఎందుకుంటాను అంటే, అంటే హిందుత్వకు అనుకూలంగా ఎందుకుంటాను అంటే సంస్కరణలకు స్వాగతిస్తారు కనుక. అట్ the same time అదే హిందువుల మీద నాకు కోపం ఎందుకు అంటే మూర్ఖత్వంతో కొందరు దారి తప్పి పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తుంటారు కనుక. ఎవరిని పడితే వాళ్ళని గురువులు అనడం, సద్దు గురువులు అనడం, సిద్ధ గురువులు అనడం, బొంగు అనడం, భూషాణం అనడం, వాళ్ళని ఎండగడితే తట్టుకోలేకుండా అంటే రాముణ్ణి కృష్ణుణ్ణన్నా అంత ఫీల్ అవ్వం అనమాట. ఇలా ఒక ట్రోమాలోకి వెళ్ళిపోయేటటువంటి కొంతమంది హిందువులు అంటే నాకు కోపం. ఇప్పుడు ఈ కథనం ఒకటి చెప్తాను చూడండి. అంటే మనం ఏ పరిస్థితుల్లో ఉన్నాం అనడానికి చాలా మంచి కథనం ఇది. మూర్ఖత్వమా అజ్ఞానమా, చరిత్ర మనకు గుణపాఠం నేర్పిందా అనే క్వశ్చన్తో ఒక శీర్షికతో విశ్వగారు అందిస్తున్నటువంటి కథనం ఇది. ఒక వ్యక్తి తనను తన పూర్వీకులను నాశనం చేయాలని చూసిన వారిని, తన నేలని నెత్తుటి ఏరులుగా మార్చిన వారిని దేవుడిలా కొలవడం ఎంత విడ్డూరం. ఇది మూర్ఖత్వం అనుకుందామా, లేక మన చరిత్రను మనం సరిగ్గా తెలుసుకోలేకపోవడమా? ఈ ప్రశ్న ప్రతి ఒక్కరూ కూడా తమకు తాము వేసుకోవాలి. నెత్తురు పారిన నాటి గాథ ఒకటి ఉంది, సలార్ గాజీ దురాగతం. మహమ్మద్ గజనీ ఉత్తర భారతదేశాన్ని పద్దెనిమిది సార్లు దోచుకొని కుప్పకూల్చిన తరువాత అతని మేనలుడు సలార్ గాజీ భారతదేశాన్ని ఇస్లాం రాజ్యంగా మార్చాలని దండయాత్రకు దిగాడు. పంజాబ్, సింధ్, నేటి ఉత్తరప్రదేశ్ల వరకు పొలాల గట్లల్లా తొక్కుకుంటూ బహ్రైచ్ వరకు వచ్చాడు. మార్గమధ్యంలో లక్షలాది మంది హిందువులను ఊచకోత కోశాడు. లక్షలాది హిందూ మహిళల్ని అత్యాచారం చేశాడు. వేలాది దేవాలయాలను కూడా ధ్వంసం చేశాడు. ఆ సమయంలో అతన్ని ఆపేందుకు ఒక్క హిందూ వీరుడు కూడా లేడా? ఈ మతోన్మాది చూపిస్తున్నటువంటి తుఫానును ఆపగలిగే ధీరుడు లేడా అని మనసు కలవరపడేటటువంటి సమయం అది. అప్పుడే బహ్రైచ్ మహాసంగ్రామం, వీర సుహేల్దేవ్ తెగువ గురించి మనం తెలుసుకోవాలి. అయోధ్య దగ్గరలోని బహ్రైచ్ను పాలిస్తున్న మహారాజా సుహేల్దేవ్ పాసి తన సైన్యంతో కలిసి సలార్ గాజీ చేస్తున్న నరమేధాన్ని అడ్డుకునేందుకు సింహంలా దూకాడు. మహారాజా సుహేల్దేవ్, ఆయన వెంట ఉన్న హిందూ వీరులు సలార్ గాజీని అతని సైన్యాన్ని చీల్చి చెండాడారు, గడ్డి కోసినట్లు నరికేశారు. ఆ యుద్ధంలో సలార్ గాజీ కూడా చచ్చాడు. పారిపోతున్న అతని సైన్యంలోని ఒక్కో హంతకుడిని వేటాడి వెంటాడి నరికేశారు. హిందూ హృదయ సామ్రాట్ మహారాజా సుహేల్దేవ్ పాసి తన ధర్మాన్ని పాటించి చనిపోయిన సలార్ గాజీని ఇస్లాం పద్ధతిలో ఖననం చేయించాడు. అక్కడే ఒక దరిద్రం దాపురించింది. కొన్నాళ్లకి తుగ్లక్ వంశం వచ్చినప్పుడు ఫిరోజ్ తుగ్లక్ సలార్ గాజీని ఇస్లాం యొక్క నిజమైన సైనికుడైన సాధువుగా ప్రకటించి అతనికి ఒక సమాధిని కట్టించాడు. అదే హిందువుల పాలిట యముడైన, హిందూ ఆడపడుచుల మానాలను తోడేసిన జిహాదీ ముష్కరుడు, విగ్రహాలను పడగొట్టిన రాక్షసుడు ఆ సలార్ గాజీని హిందూ సమాజం ఇప్పుడు దేవుళ్ళ పూజిస్తోంది. బహ్రైచ్లోని అతని సమాధి దగ్గర ప్రతి ఏటా ఉరుసు పండుగ జరుగుతుంది.
యాక్చువల్గా ఈవెన్ ఇస్లాంలో ఉండేటటువంటి కొంతమంది స్పీకర్స్ కూడా చెప్తారు, పెద్దలు, ఇస్లాం పెద్దలు, ఈ ఉరుసు పండుగలు లేకపోతే దర్గా పండుగలు మన దగ్గర లేవు, అది ఇస్లాంకి ఖురాన్కి వ్యతిరేకమైనది అని. కానీ చేస్తూ ఉంటారనమాట. అందులో ప్రధానంగా మన హిందువులు అన్నమాట. ఎక్కడన్నా ఉంటారు వీళ్ళు, కోరికలు నెరవేరిపోతే చాలు ముఖం అలా ఊ అని పెట్టుకుని వెళ్ళిపోతారు. ఆ హిందువుల హంతకుడి సమాధికి ఎక్కువగా వెళ్ళేది కూడా హిందువులే. ఇది కడుపు మండే విషయమా కాదా? అజ్ఞానమా మూర్ఖత్వమా అనేది మీరే చెప్పాలి. ఇలాంటి హిందువులు ఏమనాలి? మూర్ఖులనా లేక చరిత్ర తెలియని అమాయకులనా? ఎవరు చెప్పాలి ఇదంతా? వింతలో వింత ఏంటంటే మహారాజు సుహేల్ దేవ్ జీని పూజించాల్సిన చోట పీర్గాజీ మియాన్ సమాధి దగ్గర హిందువులు తలలు బాదుకుంటున్నారు సిగ్గు లేకుండా. సలార్ గాజీ హిందువుల పాలిట గాజీబాబా అయిపోయాడు. హిందూ వీర శిరోమణి సుహేల్దేవ్ పాసి కేవలం పాసి సమాజం, రాజ్భర్ సమాజాలకు మాత్రమే ప్రాణం పోసినటువంటి దేవుడుగా మిగిలిపోయాడు. అందుకనే చరిత్రను తెలుసుకుందాం, ఆ బానిసత్వపు భావాలని విడిచిపెడదాం. హిందువులు కేవలం చరిత్ర తెలియకనే అతని సమాధిని పూజిస్తున్నారు అంటే వంద శాతం నేను యాక్సెప్ట్ చేయను. హిందువులు కోర్కెల పిచ్చోళ్ళు. ఇతర మతస్థుల గురించి నాకు అనవసరం, నేను ఒక హిందువుగా సాటి హిందువులు అంటున్నా. కోర్కెల పిచ్చోళ్ళు అంటే కోరికలు ఎవరికి ఉండవండి, అందరికీ ఉంటాయండి. ధర్మబద్ధమైన కోరికలు ఉండాలండి. కష్టపడాలి, పని చేయాలి, ప్రతిఫలం ఆ భగవంతుడు ఇస్తాడు. అంతేగాని ప్రతిదానికి పూజ, ప్రతిదానికి నోములు, ప్రతిదానికి వ్రతాలు, ప్రతిదానికి ఎక్కడికో వెళ్ళి ఏదో ఒకటి కట్టేయడాలు, ఇలాంటి ఒక ఇరుకైనటువంటి మైండ్ సెట్లో ఉంటే ఇలాగే ఊచకోత కోసిన వాళ్ళని కూడా దేవుళ్ళని చేస్తాం. ఇది సిగ్గుపడాల్సినటువంటి విషయం. ఇంత మంచి కథనాన్ని అందించిన విశ్వ గారికి ధన్యవాదాలు. నా మాటలు మీలో ఎవరినైనా హర్ట్ చేస్తుంటే మన్నించండి. Thanks for watching. జై హింద్, జై భారత్.